Okay sir.
అందరు కూడా ఆశీర్వాదం కావాల్సిందిగా.
శ్రీ రవి గారు టిఎస్యుటిఎఫ్ ప్రెసిడెంట్ వేదికపైకి రావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సార్ గారికి కూడా ఆ పుష్పగుచ్చం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
మరియు ఊరి పెద్దలకు మరియు విద్యార్థులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు స్కూల్లో.
మండల్ ఎంఆర్సి నుంచి వచ్చినటువంటి ఒక సిఆర్పిస్ వెంకటేష్ గారు, పాండు గారు, సురేష్ గారు, యూత్ సభ్యులు, మరి చంద్రారెడ్డి గారు, సూర్యప్రకాష్ రెడ్డి గారు, మరి ప్రియమైన విద్యార్థిని తల్లిదండ్రులు, మరి ఈ కార్యక్రమానికి సమావేశానికి విచ్చేసినటువంటి ఒక పాఠశాల స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారు అంజయ్య సార్ గారు, అలాగే AAP secretary Kandukur Raju sir గారు, రవి సార్ గారు, యూటీఎఫ్ సార్, బుగ్గ రాములు సార్ గారు, అలాగే తపస్ రాజశేఖర్ సార్ గారు, హెడ్ మాస్టర్ నరేందర్ రెడ్డి సార్ గారు దెబ్బడగూడ.
బడిలో కొలువై దేవుడిలా ఆ హృదయంతో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు నీవు. బడిలో కొలువై దేవుడిలా.
నా పేరు శ్రీను. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను, హెడ్ కానిస్టేబుల్ పనిచేస్తాను. హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిరుపేదలు ఎంతోమంది చదువుకోలేని విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయడానికి, వాళ్ళను వస్తుపరంగా కానీ, అలాగే డబ్బుల పరంగా కానీ, నోట్బుక్స్ కానీ, డ్రెస్సుల పరంగా కానీ ఇలా సాయం చేయడానికి ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లాక్డౌన్లో కూడా ఎంతోమంది నిరుపేదలకు లాక్డౌన్లో వాళ్ళకి కరోనా వచ్చి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా మా యూత్ సభ్యులందరూ కార్తీక్ కానీ, మా మహేందర్ కానీ, వేణు కానీ, రాజు కానీ, విష్ణు వీళ్ళందరూ ఎవరైనా సరే మా యూత్ సభ్యులందరూ వచ్చి అన్న ఇది పరిస్థితి ఇలా ఉన్నది, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళకు నీళ్ళు లేవు, ఏం లేవు, చాలా బాధపడుతున్నారు. ఇంటికి పోతే వాళ్ళ బాధ ఎట్లా అంటే చెప్పలేని విధంగా ఉందంటే సరే మంచి దానికి ఏం చేద్దామని చెప్పారంటే ఆ ఉద్దేశం అప్పుడు మేము ఫౌండేషన్ ఏర్పాటు చేసినాము, ఎంతకుముందే ఏర్పాటు చేసినాము. కాకపోతే ఏంటంటే ఎలాంటి సాయం చేయలేదు. ఆ లాక్డౌన్లో దాదాపు ఒక 3,50,000 ఖర్చు పెట్టి మేము అందరికీ ఇంటింటికి వెళ్ళి, ఎందుకంటే అప్పుడు కరోనా వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి కానీ ఇంట్లోకి వెళ్తే అందరు పబ్లిక్ ఎట్లా అంటే ఒక శత్రువు చూసినా చూసిరు. ఆ టైంలో కూడా మా యూత్ సభ్యులు కానీ మేము కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏం అవసరాలు, వాళ్ళకి ఏమి నిత్యావసరాలు ఏం కావాలో మొత్తం టోటల్ లిస్ట్ రాసుకొని ప్రతిరోజు వాళ్ళకు తీసుకుపోయి వాళ్ళకి ఇంటి వాళ్ళకి కరోనా తగ్గేంత వరకు వాళ్ళకు ఆర్థికంగా వాళ్ళకు కూరగాయలు కానీ బియ్యం కానీ టోటల్ వాళ్ళకి అందించడం జరిగింది. హెడ్ మాస్టర్ సార్ గారు వచ్చి మాకు సార్ ఇట్లా మా పిల్లలు స్కూల్ ముందర దాటలేకపోతున్నారు, బండ్లు స్పీడ్ వస్తున్నాయి, కొద్దిగా బ్రేక్ కట్టలు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి మా దృష్టి తీసుకొస్తే మా యువకులకు చెప్తే ఎంబడే కూడా 4 రోజుల్లో బ్రేక్ కట్టలు కూడా వేయించినాము. లాక్డౌన్లో కూడా ఎంతోమంది నిరుపేదలకు కూడా కూరగాయలు బియ్యం కానీ ఎన్నో ఆర్థికంగా కూడా సాయం చేసినాము. ఇంకోటి చదువుకునే పిల్లలకు కూడా బుక్స్ కానీ ఏవి కానీ బ్యాగ్స్ కానీ కూడా మేము కూడా అది కూడా ప్రొవైడ్ చేసినాము. ఈ స్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేసి బదిలీపై వెళ్ళినారు. వాళ్ళను కూడా ఈ రోజు పిలిపించి మా ఆహ్వానం వాళ్ళు రావడం జరిగింది. ఈ వీడుకోలు సమావేశం కూడా మా హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ సమావేశం కూడా జరపడం జరిగింది. మా హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ సభ్యులందరూ ముందుకుండి వాళ్ళకి సాయం చేస్తామని ఈ సందర్భంగా మాట్లాడడం జరుగుతున్నది.
ఈరోజు చేసిన ప్రోగ్రామ్ ఏంది?
ఈరోజు చేసిన ప్రోగ్రాం అంటే ఈ ఉపాధ్యాయుల ఆత్మీయ వీడుకోలు సమావేశం. వాళ్ళు ఇంతకుముందు ఇక్కడ ఉపాధ్యాయులుగా పనిచేసి బదిలీపై ట్రాన్స్ఫర్ వెళ్ళిపోవడం జరిగింది. అట్లాంటి టీచర్ ఉపాధ్యాయులను ఈరోజు పిలిపించడం జరిగింది. వాళ్ళని ఆత్మీయ వీడుకోలు సమావేశం చేయడం జరిగింది. సాయంగా మాకు వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మా హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం మేము కండక్ట్ చేయడం జరుగుతున్నది.
వారికి అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాం.
స్టార్ట్ అవుతుంది, కట్ అవుతుంది ఎండకు మళ్ళా.
మా జైత్వారం గ్రామంలో ఈరోజు ఈ ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ వాళ్ళు దిగ్విజయంగా ఈ సమావేశాన్ని దిగ్విజయంగా జరపడం జరిగింది. ఇలాంటి సమావేశాలు ఇది ఒక్కటే కాకుండా ఊర్లో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలు మరియు ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతున్నది. ఇలాంటి కార్యక్రమాలు ఈ ఫౌండేషన్ వారు ఎల్లవేళలా చేయాలని వారికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి గ్రామ పెద్దలుగా మేము కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నాము. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి మన జంగని సీన్ గారిని అధ్యక్షుల వారికి కూడా వారి ద్వారా మేము విన్నపం చేస్తున్నాం.
హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ నిర్మించడానికి గల కారణం ఏంటంటే, ఈ దేశంలో ఎంతోమంది రాజకీయవేత్తలు కానీ, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ దేశంలో రాను రాను భిక్షాటన చేసే పిల్లలు ఎక్కువైపోతున్నారు.
పిల్లలకు, వారి తల్లిదండ్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇదే రోజు మన ప్రధానమంత్రి గారు కూడా పరీక్ష పే చర్చ కార్యక్రమం కూడా ఈ రోజు పెట్టడం జరిగింది.
మరియు వారికి పూర్తి అవగాహన అనేది సమాజంలో ఎవ్వరు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఈ యొక్క ఫౌండేషన్ ఏర్పాటు ముఖ్య కారణం ఏంటంటే, ఈ దేశంలో
అదే రోజు మనం ఈ కార్యక్రమం చేసుకోవడం కూడా మనకు చాలా సంతోషమైన విషయము.
ప్రతి పిల్లలు పేదగా ఉండొద్దనే ఉద్దేశంతో ప్రతి పిల్లలు కూడా ఈరోజు విద్యా బుద్ధులు నేర్చుకొని
ఆ విధంగానే ఒక ప్రధానమంత్రి విద్యార్థులను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నాడో, మన గ్రామంలో ఉండేటువంటి పెద్దలు కానీ చదువుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలను అదే విధంగా మనం కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ, నేను చెప్పినట్టుగా వచ్చే సర్పంచ్ని ఈ యువకులందరూ కలిసి మంచి మర్యాదతోటి అడిగి.
అందరూ సమానంగా చదువుకొని ఏ ఏ పిల్లలైతే రోడ్డు మీద కూర్చొని భిక్షాటన చేసే పిల్లలు ఉంటారో ఆ పిల్లలనే ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు చేయాలనుకోవడం మా లక్ష్యం. ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు, హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు.